హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి Rayalaseema special అయిన uggani అండి. ఈ మార్నింగ్ టిఫిన్కైనా లేకపోతే ఈవినింగు డిన్నర్కైనా చాలా బాగుండిద్దండి. చాలా తొందరగా కూడా అరిగిపోతుంది. చాలా టేస్టీగా తక్కువ ఐటమ్స్తో మంచిగా తొందరగా అయిపోయే tiffin అండి. దీన్ని పప్పుల పొడితో లేకపోతే చిన్నపిల్లలకైతే నిమ్మకాయతో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి అటువంటి ఉగ్గానీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఒక హాఫ్ కిలో వరకు బొరుగుల్ని వాటర్లో వేసుకొని 5 to 6 minutes వరకు నానబెట్టుకొని గట్టిగా పిండేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి, చాలా గట్టిగా పిండేసుకోవాలి. ఈ విధంగా పిండేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు మొత్తం వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, అదేవిధంగా ఆవాలు వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో బాగా మంచిగా వేగేంత వరకు వేపుకోవాలి. మనం పోపు వేసుకునేటప్పుడే కాస్త మినపప్పు అనేది కాస్త ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం తినేటప్పుడు మినపప్పు తగులుతుంటే చాలా బాగుండిద్దండి. ఈ బొరుగుల్లో ఇలా పోపు మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కాస్త వేగనివ్వాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపోయేంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. వీటిని కూడా కాస్త వేపుకోవాలి. టమోటా అనేది మెత్తబడేంత వరకు వేపుకోవాలి. ఇలా టమోటా అనేది మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న బొరుగులు కూడా వేసుకొని పోపులో అనేది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. అదేవిధంగా ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలండి. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా బొరుగులు అనేవి బాగా కలుపుకోవాలండి. ఈ నిమ్మరసం వేయడం వల్ల ఈ ఉగ్గానికి చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
ఇలా కలిపేసుకొని మనం పప్పుల పొడితో అయినా లేకపోతే నిమ్మకాయతో అయినా సర్వ్ చేసి తింటే చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు నచ్చితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగు డిన్నర్లకైనా మనం ఇలా లైట్గా తీసుకుంటే చాలా బాగుండిద్ది.